Hi friends, welcome back to my channel. ఇది టుడే స్పెషల్ టమోటా ఇన్స్టెంట్ పికిల్ చింతకాయ మ్యాంగో పచ్చడి. ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఒక బాండలు పెట్టుకొని దాంట్లో టమోటాలు వేసుకొని దాంట్లో చింతపండు, ఉప్పు వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని బాగా మ్యాష్ అయ్యి బాగా దాంట్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా కుక్ చేసుకోవాలి. తర్వాత దాన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దానికి కావాల్సిన పౌడర్ చేసుకున్నాం. మెంతులు హాఫ్ స్పూన్, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఆరబెట్టుకున్న టమోటా ప్యూరీని వచ్చి పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక బాండలు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మాడకుండా బాగా మంచిగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. మరీ ఫ్రై కాకుండా కొంచెం మీడియంగా 75% చేసుకొని దాంట్లో మనం పేస్ట్ చేసుకున్న టమోటా ప్యూరీని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని మనకు ఉప్పు తగ్గితే ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేదంటే లైట్ తీసుకోండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి ఎన్న నూనె పైకి వచ్చేదాకా కుక్ చేయండి. ఇప్పుడు తగినంత కారం, మనం రెడీ చేసుకున్న పొడి ఉంది కదా, ఆ క్లిప్ మిస్ అయిపోయింది, ఆ పొడి వేసుకొని బాగా ఆయిల్ ఇలా పైకి వచ్చేదాకా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, చాలా ఇష్టం మా బాబుకి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతకాయ, మ్యాంగో, పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చడి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసి దంచాలి ఫ్రెండ్స్. కొంచెం పచ్చియే ఫ్రెండ్స్ అన్నీ, చాలా బాగుంటుంది ఈ పచ్చడి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా దంచుకోవాలి, బాగా మెత్తగా దంచుకొని దాంట్లో ఇప్పుడు మ్యాంగో పీసెస్ అండ్ చింత తొక్కు ఫ్రెండ్స్, అది చింత తొక్కు వేసుకొని బాగా దంచుకోండి. మెత్తగా పేస్ట్ అయిన తర్వాత పేస్ట్ అయ్యేదాకా దంచుకొని ఇప్పుడు ఒక బాండలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ పచ్చడిని వేసుకుని బాగా సిమ్లోనే మంచిగా కుక్ చేసుకుంటే ఆ పచ్చి స్మెల్ పోద్ది. దాంట్లో మీకు కావాలనుకుంటే కొంచెం బెల్లం వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి ఇది. నాకు ఫస్ట్ తెలియలా, తర్వాత నా సరే ట్రై చేద్దామని చెప్పి నేను ఓన్గా ట్రై చేసుకున్నాను దీన్ని. ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. పచ్చి స్మెల్ పోయేదాకా ఎంచుకోండి ఫ్రెండ్స్, కొంచెం ఉంటుంది ఎక్కువ రోజులు, లేదంటే చెడిపోతుంది తొందరగా. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడితో ఒక ప్లేట్ అన్నాన్ని లేపేసాను నేనైతే.
చింతకాయ మ్యాంగో పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends. Tomato instant pickle and చింతకాయ మ్యాంగో పచ్చడి now ready friends. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, love you friends. See you soon friends.